బూరెలు అంటారు తెలంగాణ వాళ్ళ. ఈజీ ప్రాసెస్గా చేసుకుందాం. నేను ఈ కప్తోని కరెక్ట్ మెజర్మెంట్తో చెప్తాను. ఈ కప్పుతోటి, గ్లాస్ తోటి 1 కప్పు తీసుకున్నాను. 1 తీసుకొని పోసాను. నెక్స్ట్ హాఫ్ తీసుకున్నాను, పోసాను. ఇది నానబెట్టాను, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నానబెట్టాను. అందుకు నానబెట్టుకోకుండా ఉడుకుతుంది, కాకపోతే ఎక్కువ విజిల్స్ కావాలి. నానబెట్టుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా 1 అవర్ నానబెట్టుకుంటే ఎర్లీగా ఉడికేస్తుంది, 2-3 విజిల్స్ లోపల. ఇందులో కొన్ని వాటర్ పోసేసుకొని కుక్కర్ పెట్టేసుకున్నాను. ఒక 2 విజిల్స్ వచ్చాక చూద్దాం. ఇది చల్లారనివ్వాలి కొంచెం. వేడివేడిగా ఉన్న ఇది మిక్స్ చేసుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడు చేస్తే ఇబ్బంది అవుతుంది, మెత్తగా అయ్యి అవుతుంది. ఇట్లా కాకుండా కొంచెం చల్లారినాక చేసుకోవాలి. ఇది మిక్సీ. ఇప్పుడు కరెక్ట్గా వినండి. నేను ఆల్రెడీ ఇది 1.5 తీసుకున్నాను. నేను దీంతో నేను ఆల్రెడీ 1 పోసాను, హాఫ్ తీసుకోవాలి. బట్ ఏంటంటే నాకు ఎక్కువ ఇంట్లో ఎక్కువ స్వీట్ ఇష్టపడతారు, స్వీట్ ఐటెం కాబట్టి నేను 2 తీసుకుంటున్నాను, హాఫ్ ఎక్కువ తీసుకుంటున్నాను. నేను 2 తీసుకున్నాను, నాకు స్వీట్ ఎక్కువ. ఇందులో ఇది మెల్ట్ కావడానికి కొంచెం వాటర్, ఇందులో హాఫ్ అంతే. మంట సిమ్లో పెట్టుకోవాలి. ఇది కలుపుతుండాలి, చక్కెర మొత్తం కరిగిపోవాలి. ఇందులో కొంచెం నెయ్యి వేస్తున్నాను నేను. కొబ్బరి పొడి, అది మీకు ఇష్టం లేకుంటే వేసుకోవద్దు, కానీ స్వీట్ కదా వేసుకుంటే బాగుంటుంది. ఇట్లా నురుగు వస్తుంది. ఇందులో ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఇట్లా ముద్దకి రావాలి. ఇప్పుడు ఇంకా రావట్లేదు. అలా అయితే పూర్ణం నుంచి బయటికి రాదు మనం చేసుకున్నప్పుడు, లేదు అంటే బయటకు వచ్చేస్తుంది. కలుపుతూనే ఉండాలి కొంచెం, అప్పుడప్పుడు 2 మినిట్స్కి ఒకసారి. పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా పూర్ణం, ఇది ఇందులో వేసి మిక్స్ చేయాలి.
ఇందులో ఆల్కహాల్ అంటారు కదా, అది వేసుకోవాలి పోపుకు. మన ఇట్లా ముద్దలు ముద్దలు లేకుండా ఈ దగ్గరికి వచ్చేంత వరకు మనం మిక్స్ చేస్తూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. ఉండలు ఉండలుగా లేకుండా ఇట్లా. ఇంట్లో ఉన్నప్పుడు ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత గట్టి పడుతుంది. ఇది చల్లారిలోపు మనం మైదా పిండి చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను.
తిన్నావా అని అడుగుతున్నావు.
ఇది చపాతీ పిండి వేసుకున్నాను, చపాతీ లాగా చేసుకొని పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో పూర్ణం పెట్టేసి
ఏందో.
నేను మీకు నెయ్యి లేకపోతే ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
మేము కూడా వస్తున్నాం ఇంటికాడ.
మామూలు చేతులతో చేయొచ్చు, నేను లాటితో చేస్తాను.
అమ్మమ్మేది?
నేను నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కానీ ఆయిల్ కానీ, కాకపోతే నెయ్యి వేస్తేనే టేస్ట్ మస్తు ఉంటుంది. నేతి బూరెలు కిరాక్ టేస్ట్ వస్తుంది. ఎంతో టేస్టీకరమైన రుచికరమైన బొబ్బట్లు, భక్షాలు అన్ని రకాలు, ఒక్కొక్క లాంగ్వేజ్లో ఒక్కొక్కటి. సూపర్.